బిఎన్ఎన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం దీప్తి జూనియర్ కాలేజ్ యాజమాన్యం నిర్వాహకం ఇద్దరు ఇంటర్ విద్యార్థులను విచక్షణ రహితంగా బాధిన ఫిజిక్స్ లెక్చరర్ విద్యార్థుల గాయాలకు పెయిన్ కిల్లర్ స్ప్రే కొట్టి పంపించిన కాలేజీ యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రుల విద్యార్థి సంఘాలు దీప్తి జూనియర్ కాలేజ్ వద్ద ఆందోళన చేశారు ఏమో మనకి పెద్ద బొక్క అన్నట్టు చేసినట్టు క్లియర్ చేసినారు బట్ ఆ జస్ట్ పిలిచినాడు పిలిచిన తర్వాత ఎవరో సార్ చూసినాడంట వచ్చి తన లేపి ఎన్ని రేట్లు కొట్టారు ముప్పై ఉన్నాడు పోయి మా తమ్ముని సిఈసి కృప కుమార్ పిలిచండి వాడికి ఎన్ని రేట్లు కొట్టారు వాడి హ్యాండ్ వన్ లెగ్స్ వాడికి చీక్స్ చూడండి చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి మాకు ఏం జరిగిందో మాకు చెప్పాలి మళ్ళీ మేము కాలేజ్ మేము ఇదంతా మాట్లాడడానికి వెళ్ళిందే కాలేజ్ లో మీరు ఎవరు అన్నారు ఎవరంటే మీకు తెలీదా మేము స్కూల్లో మా పిల్లలు చదువుతుండదు కదా మేము

네네네네네 <목소리> <목소리> <목소리>